Hello friends, good morning. లేచారా అందరూ? ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ అవుతుంది. సిక్సా ఫైవ్ థర్టీ అవుతుంది అనుకుంటా, క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. మమ్మీ లేచింది, ఊడ్చేసింది, ముగ్గేస్తుంది మమ్మీ. నేను వేస్తా అంటే వద్దంటది, మా మమ్మీ వేస్తుంది ముగ్గు. అసలు ఒక్క గీత ఇప్పుడు కడవ మీద వేస్తారు కదా గీతలు, అది కొంచెం కూడా ఇట్లా వంకర టింకర పోవద్దన్నమాట, స్ట్రైట్గా రావాలి. ఇక అందుకే ఇక నేను వేస్తే ఎట్లా నచ్చదు మా మమ్మీ, ఇక అందుకే మా మమ్మీ వేస్తుంది. మళ్ళీ కడవ మీద ఏదో ఒకటి మిస్ అయినా అగో అది మిస్ అయింది ఇది మిస్ అయింది అని అంటది. అందుకే ఇక నేను ఒకవేళ నేను ఊడ్చి చల్లినా కూడా మా మమ్మీకే అప్పగిస్తా, ముగ్గేసుకో అని చెప్పేసి. ఇక మా మమ్మీ వేస్తుంది పర్ఫెక్ట్గా, రోజు డైలీ మా మమ్మీ వేస్తుంది. ఇక ఒక్కరోజు కూడా నన్ను వేయనీయది. సరేలే ఇక ఏం చేస్తాం, నాకు కూడా పని తక్కువ అవుతుందని నేను కూడా ఇక సైలెంట్ ఉన్నా. ఇక చుక్కల ముగ్గులు అంటే మనతోటి కాదబ్బా, ఇక ఏదైనా డిజైన్లు అంటే వేస్తాం కానీ చుక్కలు పెట్టడం అంటే అసలు నాకు చేతులే వణుకుతాయి ఎందుకో ముసలోళ్ళలాగా. అసలు ముగ్గు ఇట్లా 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 వంకర టింకర పోతుంది, స్ట్రైట్గా ఇంత పర్ఫెక్ట్గా రాదన్నట్టు. ఇక వీలైతే మా మమ్మీ అయితే పర్ఫెక్ట్ చేస్తుంది. డిజైన్స్ చేస్తాను అనుకో నేను, డిజైన్స్లో ఫుల్ ఇక తోపు అన్నమాట. ఇక నా గురించి నేను చెప్పొద్దు, మస్తు వేస్తా డిజైన్స్. కానీ ఇక ముగ్గులు అంటే మన వల్ల కాదు, కొంచెం చేయి షేక్ అయిపోతుంది. మా మమ్మీ మాత్రం మంచిగానే వేస్తుంది. ఈ రోజైతే ఈ ముగ్గు వేసింది. అయ్యో ఇవాళ నేను వీడియో తీస్తాను, కొంచెం పెద్ద ముగ్గు వేస్తే అయిపోవా మమ్మీ, కొంచెం చిన్నగానే వేసేది ముగ్గు. సరే ఇంకోసారి వీడియో తీసినప్పుడు కొంచెం పెద్ద ముగ్గు వేయమని చెప్దాం. ముత్యాల ముగ్గు ఉంటాయి కదా, ఇట్లా వంకర టింకర ముగ్గులు ఉంటాయి కదా, చూడ్డానికి మాత్రం చాలా గమ్మత్తుగా కనబడతాయి ముగ్గులు ఇవి. కానీ ఎంత ట్రై చేసినా నాకు ఇట్లాంటి ముగ్గు వేయాలంటే ఎందుకో వేయడం రాదు అస్సలు, ఇంత పర్ఫెక్ట్గా రాదన్నమాట. ఇట్లాంటి ఇంకా కొంచెం పెద్ద ముగ్గులు ఉంటాయి కదా, అవి కూడా మా మమ్మీ మస్తు వేస్తుంది. మళ్ళీ అవి వేసినప్పుడు ఒకసారి అంటే ఏదైనా స్పెషల్ పండుగలు అట్లా ఉన్నప్పుడు వేస్తాను అన్నట్టు. ఇక మా కోళ్ళు కూడా నిద్రలేసినాయి ఇప్పుడే, ఇది కోళ్ళ కూడా అన్నట్టు ఇప్పుడే లేచినాయి, కొంచెం చీకటి ఉంది. ఇక వీటిని కూడా వదిలేయాలి. ఇక వదిలేస్తే ఇక వీటికి మంచిగా ఎంజాయ్ చేస్తాయి. ఇక వదిలేస్తే ఎప్పుడెప్పుడు డోర్ తీస్తా అని చూస్తూ ఉంటాయి. ఇక మమ్మీ ఇప్పుడు వదిలేస్తుంది. ఇక వదిలేస్తూ ఉంటే ఇక ఇట్లా వెళ్తాయి, ఇక చిన్న చిన్న రెక్కలు ఇట్లా ఎగురుకుంటూ చూడండి ఎంత సంబరం ఇక వదిలేస్తే. ఇక చూడ ఇక వెళ్తాయి. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.